పట్టుదలతో చేస్తే సమరం తగ్గకుంట పోదా పొట్ట. ఏంది బ్రో దున్నపోతులాక ఇంకా వన్నావు?
ఏం చేయాలి బ్రో?
జిమ్ముకోవాలా బ్రో.
జిమ్ముకు పోయి నేనేం చేయాలి బ్రో?
ఆ? మసాలా దోశ తినాలి, మసీదు పెంచాలి, పెట్టుకుండాలి.
ఫిట్గా ఫిట్గా అంటే ఇట్లనా బ్రో?
ఏలన చేయకు బ్రో, ఎగిరేస్తంత ఎగిరేస్తంత.
వద్దులే.
ఉదయం ఎనిమిది గంటలు.
అవా ఛాయా.
పొద్దున్నే బర్రె కుర్తుంది అయినట్టు ఛాయ్ ఏం తాగుతావు బ్రో? గ్రీన్ టీ తావు.
కథ క్లైమాక్స్ వచ్చేసేది.
ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
అమ్మా ఒక ఎగ్ దోశ, నూనె జర ఎక్కువ.
ఆల్రెడీ అడ్డంగా పలిచినావు, హైలేందుకు బ్రో? బటర్ తిన్ను బేబీ. ఈ బోండంగానికి ఓ బటర్ దోశ అయ్యి.
ఉదయం పదకొండు గంటలు.
అమ్మయ్యా ఈడ లేడు, ప్రశాంతంగా చాక్లెట్ తింటా.
ఊకే చాక్లెట్ ఏం తింటావు బ్రో? ప్రోటీన్ పవర్ తిను.
బ్రో నువ్వు కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నట్టు అనిపిస్తలేదా?
<laughs> లేదు బ్రో, ఎడ్యుకేట్ చేస్తున్నా.
జర్రగండి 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 కరడేసు పావడేసుకొచ్చనండి.
స్కూటర్ ఏం నడుపుతున్నావు సన్నవిలా లేక సైకిల్ తక్కు ఫిట్టుకుంటా బ్రో.
ఇంకోసారి నెత్తి మీద కొట్టినావు అనుకో గుండుతో గుద్ది చంపుతా.
ఏం చూస్తున్నావు బ్రో? నువ్వు నన్ను ఏం చేయలేవు బ్రో.
నా వెంటబడి నువ్వెంత ఒంటరి వననొద్దు అనద్దు దయుంచి ఎవరు.